Hi friends, welcome back to Amaravati ground report channel. ఈరోజు మనం principal secretary IAS building villas దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ కన్స్ట్రక్షన్ ఎలా జరుగుతుందో చూద్దాం. ఇక్కడ నుంచి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ దగ్గర కూడా కొంచెం కన్స్ట్రక్షన్ వర్క్ అయితే జరుగుతుంది. కొత్త బిల్డింగ్స్ అయితే కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఆ కన్స్ట్రక్షన్ వర్క్ ఎలా జరుగుతుంది and Amrita university and SRM యూనివర్సిటీకి మధ్యలో, ఈ రెండు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ మధ్యలో ఒక ఈ రోడ్డు అయితే పాస్ అవుతుందండి. అది E12 road. ఆ రోడ్డు కన్స్ట్రక్షన్ ఎలా ఉంది అనేది ఈ వీడియోలో డీటెయిల్గా చూపిస్తాను. ప్రజెంట్ ఇక్కడ చూడొచ్చు, చాలా వరకు ఆల్మోస్ట్ అన్ని బిల్డింగ్లో వర్కర్స్ అయితే ఉన్నారండి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ స్లాబ్ వర్క్ జరుగుతుంది ఒక బిల్డింగ్కి. ఇక్కడ ఈ బిల్డింగ్స్ అన్నీ మొత్తం ప్రిన్సిపల్ సెక్రటేరియట్స్ అండ్ ఐఏఎస్ ఆఫీసర్స్కి అయితే ఈ బిల్డింగ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మొత్తం 115 విల్లాస్ కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. దీనిలో KMV సంస్థ అయితే ఈ నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు, లాస్ట్ టైం చాలా వరకు బిల్డింగ్స్ గ్రౌండ్ ఫ్లోర్లో, ఫస్ట్ ఫ్లోర్లో కొన్ని పిల్లర్స్ పోసి, కొన్ని 2 ఫ్లోర్ స్లాబ్ పోసి మొత్తం అయితే ఉంది. ఇప్పుడు ఆ వర్క్స్ రెజ్యూమ్ అయిన తర్వాత ఈ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, చాలా వరకు స్లాబ్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చూడొచ్చు, కింద గ్రౌండ్ ఫ్లోర్ ఉన్న వాటికి క్యూరింగ్ చేసి నెక్స్ట్ దానికి బేస్మెంట్కి అయితే రెడీ చేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు, కొన్ని బిల్డింగ్స్లో అయితే స్లాబ్ వర్క్స్ జరుగుతున్నాయి. సెకండ్ ఫ్లోర్ స్లాబ్ వర్క్స్ జరుగుతున్నాయి. దీనికి రీసెంట్గా స్లాబ్ వేయడం జరిగింది. ఆ క్యూరింగ్కి కావాల్సిన మట్టి, ఆ క్రెయిన్స్ అవి తోలుకుంటున్నాయి. మీరు చూడొచ్చు. ఇక్కడ చూడొచ్చు ఇక్కడ ఎంత స్లాబ్ వర్క్ జరుగుతుందో. ఇవన్నీ రీసెంట్గా అరేంజ్ చేసిన స్లాబ్సేనండి ఇవన్నీ ఈ విల్లాస్ కన్నిటికి. అక్కడ చూడొచ్చు, ఎన్నిటికి సెంటరింగ్ పెట్టి ఉన్నాయో అవన్నిటికీ స్లాబ్ రీసెంట్గా పోయడం కానీ స్లాబ్ కన్స్ట్రక్షన్ వర్క్స్ కానీ జరుగుతున్నాయండి. ఇక్కడ చూడొచ్చు, పిల్లర్స్ రెడీ చేశారు, పిల్లర్స్ పోసారు రీసెంట్గా. ఇప్పుడు దానికి స్లాబ్కి సెంటరింగ్ వర్క్స్ అయితే సెంటరింగ్ కోసం రాడ్లు అయితే అరేంజ్ చేసుకుని ఇక్కడ పెట్టుకున్నారు. ఆ కావాల్సిన మధ్యలో వర్షం పడినప్పుడు ఇబ్బంది లేకుండా ఉండటానికి ఇక్కడ చూడొచ్చు, రోడ్లు అయితే వేసుకుంటున్నారు వీళ్ళు. మధ్యలో ఈ గ్రావెల్ అంతా తోలుకుని నీట్గా రెడీ చేసుకుంటున్నారండి. ఇక్కడ రైట్ సైడ్ కూడా చూడొచ్చు, స్లాబ్ వర్క్ జరుగుతుంది. ఆల్మోస్ట్ అన్ని బిల్డింగ్స్లో వర్కర్స్ ఉన్నారండి. చాలామంది వర్కర్లు అయితే ఇక్కడ పనిచేస్తున్నారు. అక్కడ చూడొచ్చు, దీనికి స్లాబ్ ప్రిపరేషన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ ఒక స్లాబ్ ప్రిపరేషన్ వర్క్ కంప్లీట్ అయిపోయింది, మొత్తం సెంటరింగ్ వర్క్ అయిపోయింది. ఇంకా వీళ్ళకి స్లాబ్ రెడీ చేసుకుంటారు వీళ్ళు. ఇక్కడ సెంటరింగ్ వర్క్ చేస్తున్నారు, మీరు చూడొచ్చు ఈ బిల్డింగ్కి.
ఎన్ని ట్రాక్టర్లు, లారీలు, జేసీబీలు, క్రెయిన్లు, పొక్లైన్లు ఎన్ని పనిచేస్తున్నాయో మీరు చూడొచ్చు. ఇక్కడ రాడ్ బెండింగ్ వర్క్స్ చేసేవాళ్ళు రాడ్ బెండింగ్ వర్క్స్ చేస్తున్నారు. ఈ సెంటరింగ్ వర్క్లు చేసేవాళ్ళు సెంటరింగ్ వర్క్స్, స్లాబ్ వేస్తున్నారు, ఇంజనీర్లు తిరుగుతున్నారు. ఇక్కడ లారీలో కావాల్సిన సామాగ్రి ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటుంది. మీరు చూడొచ్చు ఎంత వర్క్ జరుగుతుంది ఇక్కడ ప్రిన్సిపల్ సెక్రటేరియట్ టవర్స్కి సంబంధించి. ఇంకా 2 స్లాబ్స్ కంప్లీట్ అయినాయి ఆర్ ఫస్ట్ స్లాబ్ కంప్లీట్ అయిన వాటికి గోడలు కూడా కడుతున్నారండి. మీరు చూడొచ్చు. దానికి రిలేటెడ్గా ఫ్లాష్ బ్రిక్స్ అయితే అక్కడ పెట్టుకున్నారు, లైట్ వెయిట్ ఫ్లాష్ బ్రిక్స్ మీరు చూడొచ్చు. అదన్నీ చాలా స్పీడ్గా అయితే వర్క్ అయితే ఇక్కడ జరుగుతుందండి. కాంక్రీట్ లారీ వస్తుంది చూసారా, అది కాంక్రీట్ స్లాబ్ వేస్తుంది. ఒక బిల్డింగ్, ఒక విల్లాకి స్లాబ్ కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. దానికి రిలేటెడ్గా కాంక్రీట్ అవన్నీ అరేంజ్ చేసుకున్నారు. మీరు చూడొచ్చు ఇక్కడ ఆ మెషిన్ ఉంది కదా, అది స్లాబ్ వేసే మెషిన్ అండి. ఎంతమంది వర్కర్స్ అక్కడ ఉన్నారు చూడండి. అది స్లాబ్ వర్క్ అయితే జరుగుతుందండి అక్కడ. ఇంకా పైలింగ్ చేస్తున్నారు, పైలింగ్ వర్క్స్ జరుగుతున్నాయి ఒక పక్కన చూడొచ్చు మీరు. కంప్లీట్ అవ్వని వాటిల్లో, అంటే ఇంకా పునాదులు పడని వాటిల్లో పైలింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు. చూడొచ్చు ఎంత వర్క్ అయితే ఇక్కడ జరుగుతుందో. ఒక చిన్న పైలింగ్ మెషిన్ కూడా ఉంది, మీరు చూడొచ్చు. అక్కడ కాంక్రీట్ మెషిన్ ఉంది, అది లారీ కాంక్రీట్ వేస్తున్నారు. ఎన్ని ఐరన్ పోల్స్ ఉన్నాయో చూడండి ఇక్కడ. ఆ ఎదరు కనిపిస్తున్నాయి కదండి బ్లూ షెడ్లు, అవి మొత్తం వర్కర్ షెడ్లు. ఇక్కడ వర్క్ చేసే వర్కర్స్కి రిలేటెడ్గా కానీ, క్యాంప్ ఆఫీస్ KMVకి సంబంధించిన క్యాంప్ ఆఫీస్ కానీ మొత్తం ఇక్కడ ఎదురుగా అయితే సెటప్ చేసుకోవడం జరిగింది. వర్క్ ప్రోగ్రెస్ ఎంత స్పీడ్గా ఉందో మీరు చూడొచ్చు. ఇక్కడ చూడండి, ఇది స్లాబ్ రీసెంట్గా కంప్లీట్ అయింది, ఇంకా సెంటరింగ్ వర్క్స్ తీయలేదు. చూడొచ్చు ఈ బిల్డింగ్ ఎలా ఉందో. ఇదండి ఇక్కడ ప్రిన్సిపల్ సెక్రటరీస్ దగ్గర బిల్డింగ్స్, విల్లాస్ దగ్గర వర్క్ అయితే ఇలా జరుగుతుంది.
ప్రజెంట్ అయితే మనం ఎస్ఆర్ఎం యూనివర్సిటీ పక్కన N10 and E12 జంక్షన్లో అయితే ఉన్నామండి మనం. ఈ road works, E12 road works అయితే జరుగుతున్నాయి, అది మనం చూడొచ్చు. ఇది N10 road, ఈ స్ట్రెచ్, ఈ స్ట్రైట్ కనపడేది E12 road. ఈ పక్కనే ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఉండటం జరుగుతుంది. ఎస్ఆర్ఎం యూనివర్సిటీ కూడా రీసెంట్గా ఇండియాలో టాప్ యూనివర్సిటీ అని ఒక సంస్థ అయితే ర్యాంకింగ్ ఇవ్వడం జరిగింది. ఆ ర్యాంకింగ్ ఏంటి, ఈ E12 road and ఈ ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ప్రజెంట్ స్టేటస్ ఎలా ఉంది, కన్స్ట్రక్షన్ ఏం జరుగుతుంది అనేది ఇంకో వీడియోలో అయితే చేద్దామండి. ఈ వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. సో ఈవినింగ్ ఇంకో వీడియో రిలీజ్ చేస్తాం. దానిలో ఈ E12 road, SRM, Amrita university ఈ మధ్యలో రోడ్ వర్క్స్ ఎలా జరుగుతుంది అనేది వీడియోలో డీటెయిల్గా చూపిస్తాను. సో ఈ వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నా అండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఛానల్కి కొత్తగా ఎవరైనా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ అమరావతి అప్డేట్తో కలుద్దాం. Until then, thanks for watching the video. Bye.